నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
యాభై ఐదు కోట్లు మంజూరు చేసిన గత ప్రభుత్వ పాలకుల యొక్క నిర్లక్ష్యం, ఆ వర్క్ని చేపించడంలో అలసత్వం వహించినందువల్ల ఈరోజు ఆర్థిక వ్యవస్థలు కుంటుపడుతున్న టైంలో ఒక్కొక్క వర్క్ని కూడా స్ట్రీమ్ లైన్ చేద్దాం, చేయని వర్క్లన్నీ రద్దు చేసి కొత్తగా మళ్ళా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫైనాన్స్ పోర్షన్ బట్టి చేద్దాం అనుకున్నప్పుడు ఈ యాభై ఐదు లక్షల రూపాయల రోడ్డు కూడా క్యాన్సిల్ చేయడానికి రాస్తే దాన్ని చేయొద్దు. కావలి ప్రజలు ఎనలేని మెజార్టీని కావలి తెలుగుదేశం పార్టీకి అందించడం జరిగింది. వాళ్ళ యొక్క ఆనందాన్ని మనం బాధ పెట్టొద్దని ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఆయన ఇమీడియట్లీ కూడా సంబంధిత అధికారులకు అందరికిచ్చి ఆ రోడ్డును క్యాన్సిల్ చేయకుండా చూడమని కూడా చెప్పడం జరిగింది. అతి తొందరలోనే బృందావన కాలనీ నుంచి ముసునూరు ఎడ్జి వరకు కూడా ఫోర్ లైన్స్ కాదు, సిక్స్ లైన్స్ కాదు, ఎయిట్ లైన్స్ రోడ్డుని ముసునూరులో వేయబోతున్నామని కూడా సగర్వంగా కావలి ప్రజలకు తెలియజేస్తున్నా. డ్రైన్ టు డ్రైన్, ఒక ఒకవైపు డ్రైన్ నుంచి ఇంకొక వైపు డ్రైన్కున్న మధ్యలో అంతా కూడా బీటీ రోడ్డు ఏర్పాటు చేసి ఈ రోజున ఎయిట్ లైన్స్ రోడ్డుగా కావలికి ఒక తలమానికంగా ఉండే విధంగా ఈ రోడ్డును రూపుదించబోతున్నామని కూడా కావలి ప్రజలకి కాపు కాసే వ్యక్తిగా తెలియజేస్తూ ఉన్నా.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.